మన ప్రభువును రక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాస్టర్ పునీత్ కుమార్ అయినటువంటి నేను నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభునంతులరా, మరి ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు తెలియజేయాలని నేను ఆశపడి ఈ విధంగా స్టూడియోలోకి రావటం జరిగింది. ప్రభునంతులరా, ఉదయం నుంచి ప్రేరేపించబడుతూ ఉన్నారు. అదేమిటి అంటే, చాలామంది మరి అజాగ్రత్తగా ఉన్నారు. జాగ్రత్త పడకుండా అజాగ్రత్తగా ఇష్టానుసారంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ప్రభునంతులరా, దేవాది దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ తలంపు, చాలామంది అజాగ్రత్తతో ఉన్నారు, త్వరగా ఈ విషయాన్ని తెలియజేయి. ప్రభునంతులరా, క్రైస్తవులే, క్రీస్తుని నమ్ముకున్నటువంటి వారే, మందిరానికి వెళుతున్నటువంటి వారే, పేరుకు విశ్వాసులే, మరి అన్నీ బైబిలు చదువుతున్నటువంటి వారు, ప్రార్థన చేస్తున్నటువంటి వారు, అన్నీ తెలిసినటువంటి వారే. అయితే ఒక విషయంలో కొంచెం అజాగ్రత్తగా ఉన్నారు అనేది ప్రభువు నా మదిలో ఉంచి నన్ను ప్రేరేపించినప్పుడు ఈ విధంగా ఈ వీడియోని చేయటం జరిగింది. అదేంటంటే ప్రభునంతులరా, మరి దేవుని రాకడ దగ్గర పడతా ఉంది. ఆయన రాకడ చాలా సమీపంగా ఉంది. మనం చూస్తూ ఉంటే మరి సూచనలన్నీ నెరవేరుతూ ఉన్నాయి. ప్రభునంతులరా, భూకంపాలు, యుద్ధాలు, కరువులు, తెగుళ్ళు ఇవన్నీ కూడా భూమి మీద తాండవాడుతూ ఉన్నాయి. ఇవన్నీ మనకు కనపడుతూనే ఉన్నాయి. నిత్యము మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం, వార్తలు వింటూనే ఉన్నాం. అంటే దాని అర్థం ఏంటి అంటే దేవుని రాకడ దగ్గర పడతా ఉంది. యేసుక్రీస్తు వారు చెప్పారు, నా రాకడకు ముందు పరిస్థితులు ఈ విధంగా ఉంటాయి. శిష్యులు సూచనలు అడిగినప్పుడు శిష్యులకు చెప్పాడు ఆయన, నా రాకడకు ముందు పరిస్థితి వల్ల ఈ విధంగా ఉంటుంది అని. ఆయన చెప్పినట్లుగానే పరిస్థితులన్నీ మరి తారుమారై సూచనలన్నీ నెరవేరుతూ ఉన్నాయి. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే యేసయ్య రాకడ దగ్గర పడతా ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఈ దగ్గర పడుతున్నటువంటి సమయంలో మనం ఒక విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి, చాలా జాగ్రత్త పడాలి. అదేంటి అంటే యేసయ్య వచ్చినప్పుడు మనం ఎత్తబడాలి. ఈ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభునంతులరా, ఈ విషయాన్ని అంటే జాగ్రత్త పడటం అంటే ఎప్పుడు మన మనస్సులో దీన్ని ఆలోచన చేస్తూ ఉండాలి. ప్రతి సమయం ఈ ఆలోచన కలిగి మనం ఉండాలి. మనం ఎత్తబడే గుంపులో ఉంటామా, విడవబడే గుంపులో ఉంటామా? మనం ఎత్తబడే గుంపులో ఉండాలి. దాని కొరకు మనం ప్రయాసపడాలి. దాన్ని ఎప్పుడు మనం ఆలోచన చేస్తూ దాని ప్రకారం మనం నడుచుకోవాలి అని ఆ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపిస్తూ ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటానికి ఆయన మార్గాలు సరళం చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ప్రభునందు ప్రియులారా, కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనము యేసయ్య రాకడొచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో ఉండాలి. రెండు గుంపులు ఉంటాయి ఆయన రాకడొచ్చినప్పుడు. ఒకటి ఎత్తబడే గుంపు, రెండు విడవబడే గుంపు. ఎత్తబడే గుంపు మధ్యాకాశంలో ఆయన్ని ఎదుర్కొంటారు. మధ్యాకాశంలో ఆయన దగ్గరికి వెళ్తారు. ఆయనతో ఆ యొక్క మధ్యాకాశంలో చక్కగా ఆ విందులో పాల్గొంటారు. విడవబడినటువంటి వాళ్ళు ఈ భూమి మీద ఉంటారు. చాలా భయంకరమైనటువంటి శ్రమలు, భయంకరమైనటువంటి కష్టం, ఆ చెప్పనలివిగానటువంటి మాటలు వర్ణించలేనటువంటి భయంకరమైనటువంటి శ్రమల్లో వారు ఇక్కడ ఎడవబడతారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం మధ్యాకాశంలో ఆ విందులో యేసయ్యతో పాల్గొనే ఆ ఎత్తబడే గుంపులో మనం ఉండాలి. దాని కొరకు మనం చాలా జాగ్రత్త పడి ఎప్పటికప్పుడు మనం ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళాలి. ప్రభునందు ప్రియులారా, ఎవరు ఎత్తబడతారంటే ఎవరైతే సిద్ధపడతారో వారు ఎత్తబడతారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఒక మంచి ఉపమానం చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే సిద్ధపడినటువంటి కన్యలు, సిద్ధపడనటువంటి కన్యలు. ఎవరైతే నూనెని సిద్ధం చేసుకున్నారో వారు మాత్రమే పెండ్లి కుమారుడితో విందులో పాల్గొనటానికి లోపలికి వెళ్ళారు. ఎవరైతే సిద్ధపడలేదో వాళ్ళు బయటే ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే కన్నికలు తప్పకుండా నూనెని సిద్ధం చేసుకుని వెళ్ళాలి. ఎవరైతే నూనెని సిద్ధం చేసుకుని వెళ్తారో పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు ఆయన్ని ఎదుర్కొంటారు. వారు దివిటీలు వెలిగించుకొని ఆయన్ని ఎదుర్కొంటారు. అయితే నూనెని సిద్ధం చేసుకున్నటువంటి వారు ఆ సమయంలో పెండ్లి కుమారుడు ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి, వారి దగ్గర నూనె లేదు కాబట్టి, దివిటీలు వారు వెలిగించుకోలేదు కాబట్టి వాళ్ళు ఎదుర్కోలేరు. అక్కడ మనం ఆ ఉపమానంలో చూస్తాం. కాబట్టి ఎవరైతే సిద్ధపడతారో వాళ్ళు ఎత్తబడతారు. కాబట్టి ఇప్పుడు మనం ఎత్తబడాలి అంటే సిద్ధపడాలి. ఎప్పటికప్పుడు మనం సిద్ధం చేసుకుంటూ ఉండాలి. ఏమి సిద్ధం చేసుకోవాలి? నూనె వాక్యానికి సాదృశ్యంగా ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు మనం వాక్యాన్ని సిద్ధం చేసుకుంటూ ఉండాలి. వాక్యము ప్రకారం జీవించేవారుగా ఉండాలి. ప్రభునంతుడరా, ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మన ఈ జీవన ప్రయాణంలో మనం ఎలా నడుస్తున్నా, ఎలా మాట్లాడుతున్నా, ఏమి చూస్తున్నా, ఏమి చేస్తున్నా, ఇవి అన్నీ కూడా మనం జాగ్రత్తగా వాక్యానుసారంగా సిద్ధపడుతూ జాగ్రత్త పడుతూ నడుచుకునే వారంగా ఉండాలి. ఆ విధంగా మనం సిద్ధపడినప్పుడు ఎత్తబడే గుంపులో మనం ఉంటాము. ప్రభునంతుడరా, మరి ఎన్నో ఎదురవుతూ ఉంటాయి ఈ జీవన ప్రయాణంలో. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఎన్నో ఎదురవుతుంటాయి, ఎన్నో మన ముందుకు వస్తూ ఉంటాయి, ఎన్నో సాతాను మన ముందుకు తీసుకొస్తూ ఉంటాడు. ఎత్తబడటం సాతానికి ఇష్టం ఉండదు కాబట్టి, వాడు మన శత్రువు కాబట్టి, మనల్ని విడి విడవబడాలని వాడు ఉద్దేశం కాబట్టి ఎన్నో మన ముందుకు తీసుకొస్తూ ఉంటాడు. కాబట్టి వాటిల్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసి ఇది వాక్యానుసారమా కాదని గ్రహించి మన పని బాటల్లో, మన ఈ జీవన ప్రయాణములో జాగ్రత్తగా వాక్యాన్ని సిద్ధం చేసుకొని, వాక్యాన్ని మన మనసులో ఉంచుకొని వాక్యము ప్రకారం జీవించేవారుగా ఉండాలి. ఆ విధంగా మనం వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రభునంతులరా ఆ ఎత్తబడే గుంపులో ఉంటాము.
దేవునికి మహిమ కలుగునుగాక. సూచనలన్నీ నెరవేరుతూ ఉన్నాయి. దేవుని రాకడ సమీపంగా ఉంది. ఎత్తబడే గుంపులో మనం ఉండాలి. ఎత్తబడాలి అంటే సిద్ధపడాలి. వాక్యాన్ని సిద్ధం చేసుకొని ప్రభునంతులరా దేవుని కృపకు పాత్రులు అవ్వాలని, ఎత్తబడే గుంపులో మీరు ఉండాలని, ఆ యేసేని ఎదుర్కొని ఆ విందులో పాల్గొని చక్కగా మరి ఆ తరువాత ఆయన ఇచ్చేటటువంటి నిత్యరాజ్యంలో ఉండి సంతోషంగా ఆనందంగా ఆయనతో కలిసి యుగ యుగాలు దేవుణ్ణి స్తుతించేవారుగా మీరు ఉండాలని కోరుకుంటూ ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని సిద్ధపరిచి ఆ ఎత్తబడే గుంపులో ఉంచునుగాక. Amen, amen, amen.